పేరు ఆలూరు నరేష్. నేను కుందుర్పి కుందుర్పి గ్రామానికి సంబంధించిన వైసీపీ కార్యకర్తను. ఈరోజు పార్టీ అధిష్టానం వైఎస్ఆర్ IT విభాగం జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారికి, అదేవిధంగా మా సమన్వయకర్త తలారి రంగయ్య సార్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు ఉమామహేశ్వర నాయుడు గారికి, రాష్ట్ర కార్యదర్శి తిప్పేస్వామి గారికి, అదేవిధంగా కుందుర్పి మండలంలో నా నా ఎన్నికకు సహకరించిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గతంలో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అయిన మా మా నాన్న అయిన సత్యనారాయణ శాస్త్రి గారు రాజకీయ రాజకీయంగా ఆయన గురువు. ఆయన ఆశీస్సులతో ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి ఇందుకు సహకరించిన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారికి మరియు రంగయ్య సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.